Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇషిక ఇందు దగ్గరికి వస్తుంది. ఆంటీ ఏం చేస్తున్నారు? ఏముంది, రెడీ అవుతున్నాను. అవునంటీ, లాస్ట్ ఇయర్ బర్త్డేకి నువ్వు ఒక మంచి హారం సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్నా చూసావా, అది నాకు బాగా నచ్చింది. నాకు పార్టీ ఉంది, నేను వేసుకునడానికి ఇస్తారా ఆంటీ? ఓ అవునా ఇషిక, సర్లే పర్వాలేదులే, అడిగావు కదా ఇస్తాలే అని చెప్పేసి వెంటనే కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఇందు అన్నీ చెక్ చేస్తూ కబోర్డ్లో చూస్తూ ఉంటుంది. నేను నక్లెస్ ఇక్కడే పెట్టాను కదా, నక్లెస్ ఎక్కడ పోయింది అని చెప్పేసి అన్ని కబోర్డ్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇషిక ఇషిక ఏమైందంటే? ఇక నక్లెస్ ఇస్తే నేను వేసుకొని పార్టీకి వెళ్తా. అయ్యో ఇషిక, ఒక ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, నా దగ్గరున్న హారం కనిపించట్లేదు. ఏమంటున్నారంటే? అవును ఇషిక, నేను ఇందులో పెట్టాను. అసలు హారం ఎవరు దొంగతనం చేశారు? ఏంటి హారం దొంగతనం అయిందా? అలా ఎలా అంటున్నావు? ఒక్కసారి మీరు కరెక్ట్గా చూడండి ఆంటీ అని ఇషిక అంటుంది. లేదు ఇషిక, ఇందులోనే పెట్టాను అని ఇందు అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే మన ఇంట్లో వాళ్ళు కాదాంటీ, ఆ డ్రింకర్ మ్యాన్ లేడు, ఆ గంగా, వీళ్ళిద్దరు కలిసి బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళే చేసినట్టున్నారు అనే విధంగా వెంటనే కిందికొస్తుంది. ఇందు అందరినీ గట్టిగా పిలుస్తుంది. ఏమైంది అని శకుంతల అడుగుతుండగా, అసలు నా నక్లెస్ కనిపించట్లేదు, ఇదంతా చూస్తుంటే ఈ డ్రింకర్ మ్యాను, ఈ పైడి రాజే నా దొంగతనం, అదే నా నక్లెస్ దొంగతనం చేసినట్టున్నారు అని అంటుండగా ఈలోపు జరిగిందంతా ఇషిక గుర్తు చేసుకుంటుంది. పైడిరాజుకి లేనిపోని చెప్పి నీకు డబ్బులు కావాలా అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. అవునమ్మగారు, సర్లే ఆ ఇందు ఆంటీని అడుగు, కంపల్సరీ తన దగ్గర ఉంటే తను ఇస్తుంది అని చెప్పేసి రెచ్చగొడుతుంది. అదే సమయానికి అక్కడున్న నక్లెస్ ఎలా అవుతుంది, డబ్బు కోసం వచ్చాం కదా అని చెప్పేసి వెంటనే పైడిరాజు ఆ నక్లెస్ దొంగతనం చేస్తాడు. ఇక్కడ జరిగిందంతా ఇషిక కావాలని పైడిరాజుని ఇక లేనిపోని చెప్పి దొంగతనం చేపిస్తుంది. ఈ డ్రింకర్ మ్యానే నాది ఎలాగైనా దొంగతనం చేశారు అనే విధంగా ఇందు గొడవ చేస్తూ ఉంటుంది. ఇదంతా కావాలంటే అతని దగ్గర ఉన్న అన్నీ చెక్ చేయవలసిందే అని చెప్పేసి ఇందు గట్టిగా అరుస్తుండగా, ఎందుకు లేనిపోని నిందలు వేయడం, ఒక్కసారి నీ గదిలో మళ్ళీ చూసుకో అని పెద్దయిన అంటూ ఉంటాడు. అప్పుడు పైడిరాజు, నక్లీస్ నేను కొట్టేయడం అంటే హౌస్లో my family, ఇక యూ బయట నుంచి కమ్, నువ్వే కొట్టేశావు అని చెప్పేసి ఇందు వెంటనే this bag check కరో అని వెంటనే పైడిరాజు బ్యాగ్ తీసుకొచ్చి చెక్ చేస్తూ ఉంటుంది. ఇష్క కావాలని చెప్పేసి పైడిరాజులో ఉన్న ఆ నెక్లెస్ను వెంటనే గంగ బ్యాగ్లోకి మార్చేస్తుంది. ఎందుకంటే గంగను దొంగతనం చేసి శాశ్వతంగా ఇంట్లో నుంచి పంపించాలని ఇషిక వెంటనే ప్లాన్ చేస్తుంది. ఇక ఈలోపు పైడిరాజు మొత్తం బ్యాగ్ చెక్ చేసిన తర్వాత, చూసారా నా మీద లేనిపోని దొంగతనం మోపింది అమ్మగారు అని చెప్పేసి విధంగా అంటూ ఉంటాడు. నువ్వు మా మీద నిందలు వేస్తున్నావు, నా కూతురు కూడా బ్యాగ్ కూడా సెక్స్ అయ్యి అని చెప్పేసి వెంటనే చెక్ చేసిన తర్వాత ఆ బ్యాగులో నక్లెస్ ఉంటుంది. ఇందు సి సిస్టర్, ఇది తన దొంగతనం అసలు నిజ స్వరూపం అని విధంగా ఇందు గంగను నిందల పాలు చేస్తూ ఉంటుంది. ఇషిక అంటుంది, ఓహో నమ్మినందుక ఇలాంటి గుణపాఠం చెప్పావు గంగా, ఎందుకంటే నీకు కావాలంటే ఈ ఇంట్లో వాళ్ళు ఏదైనా నీకు చేసి పెడతారు కదా, అలా దొంగతనం చేయాల్సిన కర్మేంటి, ఛీ ఇంత నీచురాలివా, ఇలా దొంగతనం చేస్తావా అని చెప్పేసి ఇక ఇషిక కావాలని గంగను నానా మాటలు అంటూ ఉంటుంది. మా అసలు ఆ నక్లెస్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఇన్ని మాటలు పడే కంటే నేను చనిపోవడమే మేలు అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి ఇక కిరోసిన్ డబ్బా తీసుకొని వచ్చి అలా వెంటనే మీద నుంచి కిరోసిన్ పోసుకుంటుండగా ఈలోపు రుద్ర వచ్చి ఆపు గంగ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు.